Bible సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో నమ్మకత్వానికి ఈరోజు బిరుదు నమ్మక ద్రోహం. మనం ఎంత నమ్మకంగా ఉన్నా మన నమ్మకత్వానికి ప్రతిఫలం ద్వేషము, మన జీవితాల్లో తిరస్కరింపబడడం. కానీ మన నమ్మకత్వానికి జీవ కిరీటాన్ని ఇచ్చే క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. నమ్మకంగా ఉంటే జీవ కిరీటాన్ని ఇస్తారు దేవుడు, ప్రతిఫలాన్ని ఆశీర్వాద రూపంలో ఇస్తారనే సత్యాన్ని ఈ కుటుంబం గ్రహించి సర్వలోకం ఈ సత్యాన్ని తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు గుజర్లమూడి ప్రశాంత్ గారు, వారు రేపల్లి వాస్తవ్యులు. అంకుల్ గారు తన తల్లి గారు గుజర్లమూడి రత్నవర్ధనమ్మ గారి ఎయిటీయత్ బర్త్డే సందర్భంగా చేసిన సహాయాన్ని బట్టి అమ్మగారిని బట్టి ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, తల్లిదండ్రులను సన్మానించిన వారు దీర్ఘాయుష్మంతులు అవుదురు అని వాక్యం సెలవిస్తుంది తండ్రి. కానీ ఈ వాక్యం తెలిసిన అనేకులు ప్రభువా ఈ వాక్యాన్ని విస్మయించి తల్లిదండ్రులని సన్మానించడానికంటే మర్చిపోయి వారిని విస్మయించేవారు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ప్రభువా, ప్రశాంత్ అంకుల్ గారు తన తల్లిని సన్మానిస్తూ ప్రభువా ఎయిటీయత్ బర్త్డే సందర్భంగా ఒక ఆత్మైన రక్షణ పొందాలని తన తల్లి పేరున గుజ్జర్లమూడి రత్నవర్ధనమ్మ గారి పేరున చేసిన సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అంకుల్ గారి విశ్వాసాన్ని బట్టి, మీపై ఉన్న అపారమైన నమ్మకాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల మిషనరీ పరిచర్యను ఎంతగానో ప్రోత్సహిస్తూ బలపరుస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ప్రవ్వా, ప్రశాంత్ అంకుల్ గారికి, తల్లి గారు రత్నవర్ధనమ్మ గారికి, ఈ వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటము ఇచ్చేదను. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పదవ వచనం ఆజ్ఞ, మీరు జీవవాక్యమును చేత పట్టుకొని. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదహారో వచనం సూక్తి, మన దగ్గర ఎంత ఉందనేది కాదు, మనం ఎంత ఆనందిస్తున్నాము అనేది నిజమైన సంతోషాన్ని ఇస్తుంది. It's not how much we have, but how much we enjoy that makes happiness.
తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, గుజ్జర్లమూడి ప్రశాంత్ అంకుల్ గారిని, ప్రాముఖ్యంగా తల్లిగారు ఎయిటీయత్ బర్త్డే జరుపుకున్న గుజ్జర్లమూడి రత్న వర్ధనమ్మ గారిని ఈరోజు తన బర్త్డే సందర్భంగా ఒక్క ఆత్మైన రక్షణ పొందాలని కుమారుడు ప్రశాంత్ అంకుల్ గారికి, తల్లిగారు రత్నవర్ధనమ్మ గారికి ఇచ్చిన గొప్ప ఆశను బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ వాగ్దానం అందరి జీవితాల్లో నెరవేర్చమని యేసు నామమున అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. పరమదేవుని మదిలోని భావం పుడమి ప్రజల భవి.
Praise Lord. Thank you very much. సకాలానికి టీవీ దగ్గరికి వచ్చి దేవుని వాక్యాన్ని వినడానికి ఇష్టపడిన మీ అందరినీ ప్రభువారు నిండారుగా దీవించునుగాక. అనేక మందికి దేవుని యొక్క సన్నిధి అంటే తెలియదు. దేవుని యొక్క సన్నిధిలో మనం ఉండాలి. దేవుని యొక్క సన్నిధితో మనం సహవాసం చేయాలి. దేవుని యొక్క సన్నిధి మనకు ఉండాలి అని అంటే దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలి. దేవుని వాక్యమే దేవుడు, దేవుడే దేవుని వాక్యం. ఆ దేవుని యొక్క సన్నిధి మనతో ఉండాలి అనగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలి. ఈ ధ్యానంలో పాల్గొని మీ అందరినీ ప్రభువారు తన కృపా సమృద్ధి చేత దీవించునుగాక. అన్నట్లు మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? గత రాత్రి ఏ రీతిగా గడిచింది, ఏ రీతిగా గడిచింది అని అడుగుతారు. చాలా ఘోరంగా గడిచింది. చాలా హింసిస్తున్నాడు నా భర్త. ఎప్పుడో త్రాగి వస్తాడు, ఇష్టానుసారంగా తిడతాడు, కొడతాడు. పన్నెండు గంటలకో ఒంటి గంటకో వచ్చి అప్పుడు వండమంటాడు. నేను కూడా మనిషినే కదూ అంకుల్, దయతో నా కొరకు ప్రార్థన చేయండి అంటున్నారమ్మా. అవును, కొన్ని కుటుంబాల్లో ఇటువంటి సమస్యలు ఉన్నాయి. మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నారు. మీలో కొంతమంది మగవాళ్ళు కూడా అంటూ ఉండవచ్చు, ఏదో అంకుల్ నా తల్లిదండ్రులు పెళ్లి చేశారు, ఆ అమ్మాయి మాట వినదు, ఇష్టానుసారంగా ఉంటుంది, మాటి మాటికి అమ్మగారి ఇల్లు అంటుంది. ఈ రీతిగా కుటుంబ సమస్యల చేత చాలామంది సతమతమవుతూ ఉన్నారు. అట్టి వారి కొరకు ప్రత్యేకంగా మేము ప్రార్థన చేస్తున్నాం. నా ప్రియ బిడ్డలారా, మీ క్షేమమే మా క్షేమం. మీ ఆరోగ్యము మాకెంతో కావాలి. మీరు మంచిగా ఉంటే ఈ పరిచర్య మంచిగా నడుస్తుంది. ఒక వ్యక్తి యొక్క ప్రాబల్యం బట్టి కాదు, మొట్టమొదటిది దేవుని యొక్క కృప, రెండవది మీ సహాయం మూలంగా ఈ పరిచర్య నడుస్తుంది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి మీ కుటుంబంలో క్షేమాభివృద్ధి ఉండాలి అనేది మా ప్రార్థన, మా కోరిక. దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళ్ళడానికి ముందుగా ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని వచనం వెంబడి వచనాన్ని ధ్యానం చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నైనా. మీరు మమ్మల్ని కాచిన విధానం కొరకై వందనాలు స్తోత్రాలు. మీ కృపాసనాన్ని సమీపించి మీ వాక్యాన్ని వినే భాగ్యాన్ని మీరు మాకిచ్చినందుకై వందనాలు స్తోత్రాలు నాయనా. మాతో మాట్లాడడానికి ఇష్టపడినందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నావు నాయనా. మీ సాన్నిధ్యంలో మేము ఏ రీతిగా ఉండాలో మీ కృపా వాక్యంలోంచి మీరు మాతో మాట్లాడండి స్వామి, మాతో మాట్లాడండి ప్రభువా. మీరు మాట్లాడుతూ ఉండగా మీ కృపా వాక్యానికి లోబడే మనస్సు మీరు మాకు అనుగ్రహించండి ప్రభువా. ఏ ఏ ఈతి బాధలలో నుండి మీ వాక్యాన్ని వినడానికి మీ సాన్నిధ్యానికి వచ్చారు వారందరినీ నిండారుగా దీవించండి. వారి వ్యక్తిగత కుటుంబ సమస్యలను మీరు తీర్చండి ప్రభువా. యవన కాలంలో కాడి మోయిట యవనస్తులకు మేలు అని వాక్యం సెలవిస్తుంది ప్రభువా. యవన కాలంలోనే వారు రక్షింపబడే కృప దయచండి నాయన. ఎంతమంది కృపా వాక్యాన్ని వింటున్నారు వారందరినీ నిండారుగా దీవించుమని యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామంలో స్తోత్రం చెల్లించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు ఈరోజు తన వాక్యము చేత మనను దర్శించునుగాక. పరమగీతం రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని నేను చదువుతున్నాను. నేను షారోను పొలములో పూయు పుష్పం వంటిదానను, లోయలలో పుట్టు పద్మం వంటిదానను. ఇంగ్లీష్ బైబిల్లో ఈ రీతిగా ఉంది, I'm the rose of Sharon and the lily of the valleys. షారోను పొలము, షారోను అనగా మైదానము అని అర్థం. ఈ మైదానమును గూర్చి మనం ఆలోచిస్తే రెండు సత్యాలు మనకు తెలుస్తాయి.
ఒకటి పచ్చిక. మైదానంలో పచ్చిక ఉంటుంది. పచ్చిక అనగానే దావీదు మహారాజు మనకు గుర్తుకొస్తాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయును. పచ్చిక అనగానే దావీదు మహారాజు గుర్తు వస్తాడు. పుష్పము అనగానే సొలొమోను రాజు గుర్తుకొస్తాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ షారోను గూర్చి మనము అర్థం చేసుకోవాలి. ఈ షారోను అంటే మైదానం అని చెప్పాను కదా. ఈ షారోను మైదానానికంటే ముందుగా ఏ రీతిగా ఉందో యెషయా భక్తుడు వ్రాశాడు అండి. యెషయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఈ రీతిగా ఉంది. దేశము దుఃఖించి క్షీణించుచున్నది, లెబానోను సిగ్గుపడి వాడిపోచున్నది, షారోను ఎడారి అయిను. చూచారా, షారోను ఎడారిగా ఉన్నట్టుగా దేవుని వాక్యంలో మనం ఇప్పుడే చదివాం. అది ఎడారి కాదు. అదే యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయము రెండవ వచనం చూడండి. కర్మెలు షారోనుకున్న సొగసు దాని కుండును, సొగసైన ప్రాంతం ఈ యొక్క షారోను. అది మొట్టమొదటిగా ఎడారిగా చేయబడింది. ఎడారి అయిన ఈ షారోను సొగసుగా మార్చబడినట్లుగా మనం చూస్తాం. అది సొగసైన ప్రదేశం మాత్రమే కాదు. యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయము పదవ వచనాన్ని చూసినట్లయితే ఈ రీతిగా ఉంది. యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుతున్నాను. నన్ను గూర్చి విచారణ చేసిన నా ప్రజల నిమిత్తము షారోను గొర్రెల మేత భూమి అగును. దైవనామానికి స్తోత్రం. షారోను మైదానము గొర్రెల మేత భూమి అగును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియులరా, ఇక్కడ రాయబడిన మాట ఏమిటనగా, షారోను గొర్రెల మేత భూమి అగును, ఆకోరు లోయ పశువులు పరుండు స్థలముగా ఉండును. షారోను గూర్చి వ్రాయబడింది. షారోను గొర్రెల మేత భూమి అవుతుంది, ఆకోరు లోయ పశువులు పరుండు స్థలముగా ఉండును. ఈ ఆకోరు లోయ అనే మాట మనం చదివినప్పుడు కానీ ఆలోచిస్తున్నప్పుడు కానీ మన మనస్సులు యెహోషువ గ్రంథం మీదకు వెళ్తాయి. యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ఇరవై నాలుగో వచనాన్ని నుంచి చదువుతున్నాను. తరువాత యెహోషువయు ఇశ్రాయేలు అందరూ జెరహు కుమారుడైన ఆకానును, ఆ వెండిని, ఆ పైవస్త్రమును, ఆ బంగారు కమ్మిని, ఆకాను కుమారులను కుమార్తెలను, ఎద్దులను గాడిదలను మందను డేరాను వాని కలిగిన సమస్తమును పట్టుకొని ఆకోరు లోయలోనికి తీసుకుని వచ్చిరి. అప్పుడు యెహోషువ, నీ వేళ మమ్మను బాధపరిచితివి, నేడు యెహోవా నిన్ను బాధపరచును అనగా ఇశ్రాయేల్ అందరూ అతనిని చావగొట్టిరి. వారిని రాళ్ల చేత కొట్టిన తరువాత అగ్ని చేత కాల్చి వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసిరి. అది నేటి వరకు ఉన్నది. అప్పుడు యెహోవా కోపోద్రేకము విడిచిన వాడై మళ్ళుకునెను. అందుచేతను నేటి వరకు ఆ చోటికి ఆకోరు లోయ అని పేరు వచ్చిన. ఆకోరు లోయ అనే మాట మీద ఒకటి అని ఉంది. దాని క్రింద ఏమి రాయబడి ఉంది? బాధ లోయ అని రాయబడి ఉంది. ప్రియులరా, నేను మనం చేసేది ఏమిటనగా అది బాధ కలిగించే లోయ. కానీ ఆ లోయను గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు ఏమన్నాడు అనగా, ఆకోరు లోయను నేను నిరీక్షణ ద్వారముగా చేస్తాను. ఆకోరు లోయ పశువులు పరుండు స్థలముగా ఉంటుంది అని పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్యంలో వ్రాయించాడు. కాబట్టి ఆకోరు లోయ వంటి ఆకోరు లోయలో నిరీక్షణకు ఆస్పదం ఉంది. షారోను మేతభూమిగా ఉంటుంది. కాబట్టి మనం గ్రహించవలసింది ఏమిటి అనగా, నేను షారోను పొలములో పూయబడు పుష్పం వంటి దానను అనగా దేవుని సంఘము మేత మేసే స్థలంగా ఉండాలి. దేవుని యొక్క సంఘము నిరీక్షణకు ద్వారంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నేను షారోను పొలములో పూయు పుష్పం వంటి దానను, లోయలలో పుట్టు పద్మం వంటి దానను. కాబట్టి ఆ యొక్క రోజ్ ఫ్లవర్ వలె నేనున్నాను అని ఆ యొక్క షూలమతి అంటుంది. రోజ్ ఫ్లవర్ వలె నేనున్నాను అని అంటే ఈ గులాబీ పుష్పం ఎంత అందంగా ఉంటుందో మీకు తెలుసు. గులాబీ పుష్పాన్ని ఎవరైనా అసహించుకుంటారా? గులాబీ పుష్పాన్ని ఎవరైనా అసహించుకుంటున్నారు అని అంటే ఆయనలో మరి ఎటువంటి సహజ లక్షణాలు ఉన్నాయో నాకైతే తెలీదు. సాధారణంగా స్త్రీలే కాదు, పురుషులు కూడా ఈ గులాబీ పుష్పాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు అండి. మన భారతదేశ తొలి ప్రధాని గారు జవహర్లాల్ నెహ్రూ గారు ఆయా విదేశాలకు వెళ్ళేటప్పుడు లేక స్వదేశంలో మన భారతదేశంలో తిరిగేటప్పుడు ఆయన కోటికి ఈ రీతిగా ఈ గులాబీ పుష్పాన్ని పెట్టుకునేవాడు అండి. బాలల దినోత్సవం రోజున చూసినట్లయితే నెహ్రూ గారి ఫోటో ఎంతో అందంగా ఉంటుంది. నేను షారోను పొలములో పూయబడిన పుష్పం వంటి దానను అనగా నేను ఎంతో అందంగా ఉన్నాను అని అర్థం. నేను నల్లని దానను అంది అంతకు ముందు. కానీ ఇప్పుడు ఏమంటుంది? నేను షారోను పొలములో పూసే పుష్పం వంటి దాను, ఎంతో అందమైన దానను అని అంటుంది. దేవుని నామానికి స్తోత్రం.
షారోను పొలములో పూసే పుష్పం అనగా సంఘం. సంఘము ఎంతో అందంగా ఉండాలి. అంటే నా యొక్క ఉద్దేశం, మా గుడి చాలా బాగుంది, పైకి చాలా అంతస్తులు కట్టారు, చాలా విశాలమైన రీతిగా చాలా సుందరంగా డెకరేట్ చేశారు, అది కాదు, శారీరకమైన ఆకృతి కాదు. దేవుని యొక్క వాక్య భాగంలో చూసినట్లయితే నీవు నేను మనము దేవుని యొక్క ఆలయం. దేవుని యొక్క ఆలయము అనగా మన హృదయంతరంగము అందంగా ఉండాలి అని అర్థం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. క్రైస్తవ సంఘం ఎంతో సుందరముగా ఉండాలి. అందుకనే ఇదే సొలొమోను గారు పరమగీతంలో ఇంకొక చోట ఈ రీతిగా వ్రాశారు అండి. పరమగీతం ఆరవ అధ్యాయము పదవచనంలో చూస్తే, సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంత అందము గలదై, సూర్యుని అంత స్వచ్ఛమును కళను గలదై, ఊహిత సైన్య సమభీకర రూపిణి అగు ఈమె ఎవరు? ఆమె సంఘం, ఆమె షూలమితి. ఆమె అంటుంది, ఏమంటుంది? నేను షారోను పొలములో పూయు పుష్పం వంటి దానను. చక్కటి ఈ గులాబీ పుష్పం. ప్రియులరా, మనం చూసినట్టయితే చరిత్ర, ఈ గులాబీ పుష్పానికి ముళ్ళు ఉండేవి కాబట్ట, కానీ తర్వాత ముళ్ళు వచ్చాయి, దీనికి ముళ్ళు వచ్చాయి. ఈ ముళ్ళు ఎప్పుడు వచ్చాయి అనగా, ఏదెను తోటలో ఆదాము అవ్వలు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించినప్పుడు ముండ్ల పొదలు, తుప్పలు, గచ్చ పొదలు మొలిసాయి కదూ. అప్పుడు ఇంత అందమైన ఈ గులాబీ పుష్పానికి ముళ్ళు వచ్చినట్లుగా చరిత్ర చెబుతుంది. సంఘంలో ముళ్ళు ముళ్ళుగా ఉండకూడదు. సంఘములో నీవు నేను మనము క్షేమాభివృద్ధిని కలిగించే వారంగా ఉండాలి. అన్నా జోషన్న, ఈమె మా సంఘంలో చేరింది, ఈయన మా సంఘంలో చేరాడు. ముళ్ళు ముళ్ళన్న ఈమె సంఘంలో ఉన్నంత కాలం ఈ సంఘం బాగుపడదు, ఈయన ఈ సంఘంలో ఉన్నంత కాలం ఈ సంఘం బాగుపడదన్నా. నా ప్రియులరా, సంఘానికి క్షేమాన్ని కలిగించాలి. సంఘంలో ముళ్ళుగా ఉండవద్దు అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ షారోను పొలమును గూర్చి మనము ఆలోచిస్తే కొన్ని తలంపులను ప్రభువారు మనకు దయచేస్తారు. చూడండి, ఆది కాండం ఇరవై నాలుగవ అధ్యాయం అరవై మూడవ వచనాన్ని చదువుతున్నాను. సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి. నేను పొలాన్ని గురించి మాట్లాడుతున్నా. ఇది ఇస్సాకు పొలం. సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను. రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును చూచి ఒంటె మీద నుండి దిగి మనను ఎదుర్కొనుటకు పొలములో నడుచుచున్న ఆ మనుషుడు ఎవరని దాసుని అడుగగా, ఇతడు నా యజమానుడని చెప్పెను గనుక ఆమె ముసుగు వేసుకునెను. ఇస్సాకు గారు పొలంలో ఏం చేస్తున్నాడు? ఇస్సాకు పొలములో ధ్యానం చేస్తున్నాడు. అనగా ఇస్సాకు పొలములో దేవుని యొక్క సాన్నిధ్యంలో గడుపుతున్నాడు. వాక్యం వింటున్నా ప్రియులరా, మనము కూడా దేవుని యొక్క సాన్నిధ్యంలో గడపాలి అనగా దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, దేవుని యొక్క సాన్నిధ్యంలో ప్రార్థించేవారుగా ఉండాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. నేను షారోను పొలములో పూయబడిన పుష్పం వంటి దానను. షారోను పొలములో నీవు పుష్పం వలె ఉండాలి అనగా, ఈ గులాబీ పుష్పం వలె ఉండాలి అనగా, దేవుని యొక్క సాన్నిధ్యంలో వాక్యాన్ని చదివి ధ్యానించేవాడుగా దానముగా ఉండాలి. దేవుని యొక్క సాన్నిధ్యంలో ప్రార్థించేవాడుగా దానువుగా ఉండాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకొక మాట కూడా నేను చదువుతానండి. ఆది కాండం ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. అతను దగ్గరికి వచ్చి అతని ముద్దు పెట్టుకున్నాను. అప్పుడు అతడు అతని వస్త్రములను వాసన చూచి అతని దీవించి ఇట్లనెను, ఇదిగో నా కుమారుని సువాసన యెహోవా దీవించిన చేని సువాసన వలె ఉన్నది. చేని అనగా పొలం. యెహోవా దీవించిన పొలము సువాసన వలె ఉన్నది. అవును, సంఘంలో విశ్వాసి సువాసనగా ఉండాలి, దుర్వాసనగా ఉండకూడదు. నీవు సంఘంలో ఉండడం ద్వారా కుళ్ళు కంపు కొట్టకూడదు, దుర్వాసనగా ఉండకూడదు. మరొకసారి నేను జ్ఞాపకం చేస్తున్నాను, నీవు సువాసన కలిగి జీవించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. వాక్యం వింటున్నా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, నీవు సంఘంలో ఏ రీతిగా ఉన్నావో నీవు ఆలోచించు. మూడవ పొలాన్ని గురించి నేను చెప్తున్నాను. మొట్టమొదటిది ఇస్సాకు పొలము, రెండవది సువాసన వలెనున్న పొలము, మూడవది చూసినట్లయితే బోయజు పొలం. రూతు గ్రంథం రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. అప్పుడు బోయజు రూతుతో, నా కుమారి, నా మాట వినుము, వేరొక పొలములో ఏరుకొనుటకు పోవద్దు, దీనిని విడిచి పోవద్దు, ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండుము. ప్రియులరా, బోయజు మాటలు రూతమ్మతో. రూతు ఎవరు? రూతు అన్యురాలు, మోయాబు దేశానికి సంబంధించిన ఆమె, విగ్రహారాధికురాలు. విగ్రహారాధికురాలైన ఈ రూతు యవనస్తురాలు తన అత్త అయిన నయోమిని వెంబడించినట్లుగా మనం చూసాం. మనకు తెలుసునండి, ఈ యవనస్తురాలైన రూతమ్మ తన అత్త అయిన నయోమిని బెత్లెహేము వరకు వెంబడించినట్లుగా మనకు తెలుసండి. చాలాసార్లు చెప్పుకున్నాం.
ఈ రూతమ్మ ఏమంటుంది చూడండి, రూతు గ్రంథం మొదటి అధ్యాయము పదహారు వచనం. అందుకు రూతు నయోమితో అంటుంది, నా వెంబడి రావద్దనియు, నన్ను విడిచిపెట్టమనియు, నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటికే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను, నీ జనమే నా జనము. దేవుని నామానికి స్తోత్రం. ఇటువంటి ఐక్యత కలిగి ఉండాలండి విశ్వాసులు. నీ దేవుడే నా దేవుడు, నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడుదును, మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక. ఈ మాటలు చదువుతూ ఉంటే పెండ్లి రోజు జ్ఞాపకం వస్తుంది కదా. మీలో ఎంతమందికి మీ పెండ్లి రోజు గుర్తుకొచ్చిందో నాకైతే తెలియదు, కానీ నేను చదువుతూ ఉంటే తప్పనిసరిగా నా పెళ్లి రోజు నేను గుర్తు చేసుకుంటాను. ఆ రోజున ప్రమాణం చేశాం కదూ, మరణము తప్ప మనలను వేరు చేయడానికి వీలు లేదు. కొన్ని రోజులుగా విడిపోతున్నారు, విడాకులు, ఏమేమో ఏమేమో గందరగోళం. నేను ఈ మాటలు చెప్తుంటే మీలో కొంతమందికి బాధగా ఉండొచ్చు, తప్పనిసరిగా బాధగా ఉంటుంది. మీకేం తెలుసు మా పరిస్థితి అంకుల్, ఆయన ఎంత దుర్మార్గుడు, ఆమె ఎంత గయ్యాళి. ప్రియులరా, స్థానిక పరిస్థితులు తెలియదు, మీకున్న సిచ్యుయేషన్ తెలియదు. దేవుని సేవకుడిగా దేవుని వాక్యాన్ని చెబుతున్నాను, సాధ్యమైనంత వరకు మీరిద్దరూ ఇటువంటి అనుబంధంలోనికి రావాలి. రూతమ్మ నయోమితో ఏ మాటలైతే చెప్పిందో ఆ మాటలు వివాహ దినాన్ని చెబుతాము కాబట్టి అటువంటి బాంధవ్యము మరణం వరకు కలిగి ఉండాలి అని నేను మనవి చేస్తున్నాను దేవుని సేవకునిగా. స్థానిక పరిస్థితులను బట్టి మీరు కలిసి ఉండకపోతే అది వేరే విషయం. ప్రియులరా, నేనేం చెప్తున్నానో తెలుసు కదూ. షారోను పొలము షారోను పొలమును గురించి నేను మాట్లాడుతూ ఇస్సాకు పొలమును గురించి నేను మాట్లాడాను. ఇస్సాకు పొలములో ఏం చేస్తున్నాడు? ధ్యానిస్తున్నాడు. దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, దేవుని సాన్నిధ్యంలో ప్రార్థించాలి. రెండవది, పొలము సువాసన కలిగి ఉండాలి అనగా దేవుని యొక్క సంఘం, దేవుని యొక్క కుటుంబం, దేవుని యొక్క విశ్వాసి సువాసన కలిగి ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నెంబర్ త్రీ, బోయజు పొలములో రూతమ్మ నిగ్రహ శక్తి కలిగి మన యొక్క యేసు ప్రభు వారికి ముత్త మామ మామ మామగా ఉన్నట్లుగా మనం చూస్తాం. ఎంతో ఆశీర్వదించబడింది ఆ రూతమ్మ. మన యొక్క జీవితాల్లో కూడా ఆశీర్వదించబడాలి అనగా దేవుని సంఘంలో నమ్మకంగా ఉండాలి అని నేను మనవి చేస్తున్నాను.
నేను ఇంతవరకు పాజిటివ్ సైడ్ నేను మాట్లాడాను అండి. నెగిటివ్ సైడ్లో మాట్లాడినట్లయితే సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై వచనంలో ఈ రీతిగా ఉంది. నెగిటివ్ సైడ్ అనగా ఇంతవరకు ఇస్సాకు గారి పొలం గూర్చి, సువాసన కలిగిన పొలం గూర్చి, బోయజు పొలంను గూర్చి నేను మాట్లాడుతూ వచ్చాను. ఇప్పుడు ఇంకొక పొలాన్ని గూర్చి నేను చదువుతాను. సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై వచనంలో ఈ రీతిగా ఉంది. సోమరివాని పొలము నేను దాటి రాగా. ఎవరి పొలం? సోమరోడు పొలం. సోమరోడు పొలం ఎలా ఉంటుంది అని అంటే చాలా గందరగోళంగా ఉంటుంది అండి. ప్రియులరా, మన జీవితాలలో సోమరితనము పనికిరాదు. The idle man's mind is devil's workshop అనగా సోమరివాని యొక్క మనస్సు దయ్యాల కర్మాగారం. కాబట్టి సోమరితనం ఎంత నష్టాన్ని కలుగు చేస్తుందో ఆలోచించాలి. యవనస్తులు మీరు ఎంత చురుగ్గా ఉండాలి, మీ కుటుంబంలో చురుగ్గా ఉండాలి, మీ ఉద్యోగంలో చురుగ్గా ఉండాలి, దేవుని సేవలో చురుగ్గా ఉండాలి. సోమరితనానికి దేవుని యొక్క సేవలో ఆస్కారం లేదు, స్థలము లేదు అనే సత్యాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ప్రియులరా, చివరిగా ఇంకా రెండు విషయాలు నేను చెప్పాలి. లోకం ఒక పొలం, ఇంకొక మాట రక్తపు పొలము అనుంది. ఆ రక్తపు పొలము ఏమిటి అనగా, ఆ మాట చదివి నేను ముగిస్తానండి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. అందువలన నేటి వరకు ఆ పొలము రక్తపు పొలమనబడుచున్నది. ఈ రక్తపు పొలము ఏమిటి అనగా ద్రోహి, స్నేహద్రోహి ఇస్కరియోతు యూదా తను తీసుకున్న డబ్బులు తిరిగిచ్చేయాలని ఆశపడ్డాడు. కానీ ఎవరైతే ఇచ్చారో వారు అంగీకరించలేదు. చివరికి ఏం చేశారు అనగా, ఇది రక్త క్రయధనము, ఇది కానుక పెట్టెలో కూడా వేయడానికి వీలు లేదు అని ఒక పొలాన్ని కొన్నారు. ఆ పొలము రక్తపు పొలము. జాగ్రత్త, నిరపరాధులైన వారిని హింసించకూడదు, నిరపరాధులను బాధ పెట్టకూడదు. ప్రియులరా, నేను షారోను పొలములో పూయబడిన పుష్పాన్ని, మనము పుష్పము వలె ఉండాలి. ఎటువంటి పొలములో ఎటువంటి పుష్పం వలె ఉండాలో నేను ఈరోజు చెప్పానండి. దేవుని వాక్యపు వెలుగులో మన జీవితాలను పరీక్షించుకుంటూ ప్రభువుకి యోగ్యమైన రీతిగా గులాబీ పుష్పం వలె జీవించటానికి మనం తీర్మానం చేసుకుందాం. అట్టి కృపా తీర్మానము వాక్యం విన్న ప్రతి బిడ్డకు పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించునుగాక.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.